సార్ అందరికీ నమస్కారం అండి. మరి నిన్న రాత్రి 3వ వార్డులో అల్లిపూడి అయ్యన్న పాత్రుడు కళ్ళు తాగితే ఏ విధంగా కోతి డ్యాన్స్ చేస్తుందో ఆ విధంగా డ్యాన్స్ చేస్తూ చాలా విమర్శలు చేశాడు. ఏమంటాడంటే ఎమ్మెల్యే పేరు చెప్పడానికి అసహ్యం వేస్తుందంటే ఆయనకి. ఎమ్మెల్యే పనికిమాల నా కొడుకు అంటాడు, ఎమ్మెల్యే పనికిమాల సన్నాసి నా కొడుకు అంటాడు, బాడుకోగాడు అంటాడు. ఇలా చాలా విమర్శలు చేయడమే కాకుండా నేను చాలా అభివృద్ధి చేశాను 40 సంవత్సరాల్లో, మరి నువ్వు తెచ్చావా, నీ బాబు తెచ్చాడా, మీ తాత తెచ్చాడని చెప్పి మా బాబులు తాతలను కూడా విమర్శించాడు. దాంతోపాటు ఈ ఎమ్మెల్యేకి చిన్న పెద్ద తాముతార్యం లేదు, విమర్శలు చేస్తాడని చెప్పి ఏకవచనంతో మాట్లాడని చెప్పి కూడా విమర్శలు చేశాడు. ఒకటే అడుగుతాం మీ ద్వారా, మరే బాడుకా అయ్యన్న పాత్రుడు నీకు ఉందరా అంటున్నాను. మరి సీఎం గారిని చాలా విమర్శలు చేస్తారా, మరి నీకు ఆయనకి తేడా ఎంత ఉందో నీకు తెలీదా? అంటే నువ్వు సీఎం గారిని విమర్శలు చేయొచ్చు, మేము విమర్శలు చేయకూడదు. నువ్వు చాలా గొప్ప చెప్పు, ఈ 40 సంవత్సరాల్లో ఏదో పొడిచేస్తున్నట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఇదే 40 సంవత్సరాల్లో వందల కోట్ల రూపాయలు దోచుకున్న దోపిడీ దొంగవి, పనికిమాల సన్నాసిన కూడా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా చెప్ప నువ్వు. నేను చెప్తా ఈ 40 సంవత్సరాల గురించి చెప్తా, నువ్వు ఇది చాలా చేశానని చెప్పి. మేము కేవలం 5 సంవత్సరాల్లో ఏం చేసామో చెప్తాం, కొన్ని చెప్పలే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి తాలూకా అవసరాలు అందరూ కూడా ప్రజల తాలూకా అవసరాలన్నీ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా అక్కడనే 10 మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేసి మరి బ్రహ్మాండంగా గ్రామ సచివాలయ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ గారు చెప్పారు. ఇదే నర్సీపట్నంలో సుమారుగా 18 కోట్ల రూపాయలతో 61 సచివాలయాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులందరూ కూడా ఇబ్బంది లేకుండా హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ఆ ప్రాంతంలోనే ఎరువులు కానీ సంబంధించిన అన్ని కూడా దొరకాలని ఉద్దేశం మీద ఇదే నర్సీపట్నం నిధుల్లో 13 కోట్ల రూపాయలతో 60 రైతు భరోసా కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాం. అదే హెల్త్ క్లినిక్లు కూడా ఎక్కడ హెడ్ క్వార్టర్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్లకుండా నర్సీపట్నం ప్రాంతంలో సుమారుగా 8.5 కోట్ల రూపాయలతో 49 హెల్త్ క్లినిక్లు కూడా ఏర్పాటు చేశాం. మరి ఇదంతా నీకు కనిపించలేదురా అయ్యన్న పాత్రుడు? మరి పనికి మాలి సన్నాసిన కొడుకులా మాట్లాడతావు నువ్వు. ఇవన్నీ కూడా ఎవరు తెచ్చాడరా? నువ్వు తెచ్చావా? నీ బాబు తెచ్చాడా? మీ తాత తెచ్చాడా? చెప్పు ఒకసారి చూడు అభివృద్ధి ఏ గ్రామంలో సరే ఏ విధంగా ఉందో. అలాగే ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టంలో అర్బన్ పిహెచ్సి 1,09,00,000 రూపాయలతో మొన్ననే ప్రారంభించాం. అలాగే 6వ వార్డుకి సంబంధించి కూడా సుమారుగా అక్కడ కూడా అర్బన్ చేసి 1,09,00,000తో అది కూడా ప్రారంభించాం. అక్కడ పక్కనే మన చీడిగుమ్మల్లో సుమారుగా పిహెచ్సి 1,95,00,000 రూపాయలతో శాంక్షన్ చేసాం. దాన్ని టెండర్ కూడా అయింది. ఇవన్నీ కనిపించలేదురా నీకు? ఈ అల్లిపూడి అయిన బదులు మాట్లాడితే మరి ఇష్టాసారంగా మాట్లాడతాడు. ఇవన్నీ కూడా అర్బన్ పిహెచ్సీలు కానీ పిహెచ్సీలు కానీ ఎవరు తెచ్చాడరా? నువ్వు తెచ్చావా? నీ బాబు తెచ్చాడా? మీ తాత తెచ్చాడా? చెప్పు ఒకసారి చూడు పిహెచ్సీలు ఏ విధంగా ఉంది అర్బన్ పిహెచ్సీలు. అలాగే చూస్తే ఈరోజు నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా 9 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ భవనం మొన్ననే మరి ప్రారంభించడం జరిగింది. ఆ మధ్య ఆక్సిజన్ ప్లాంట్ కూడా బ్రహ్మాండ కోటి రూపాయలతో చేసాం. మరి ఇవన్నీ కూడా నీకు కనబట్టలేదు, కళ్ళు కనబట్టలేదు అని చెప్పి ఈ సందర్భంగా అల్లిపూడి అయ్యన్న పాత్రుడిని ప్రశ్నించడం జరుగుతుంది. ఒక చూస్తే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఒక్కొక్క టెంపుల్కి 10 లక్షల రూపాయలు చొప్పున సుమారుగా 150 టెంపుల్ కేవలం నర్సీపట్నం నియోజకవర్గంలో 150 టెంపుల్ 15 కోట్ల రూపాయలతో తెచ్చాం. ఇవన్నీ ఎవరు తెచ్చాడరా? అరే పనికి అయ్యన్న పాత్రుడు చెప్పు, నువ్వు తెచ్చావా, నీ బాబు తెచ్చాడా, లేకపోతే మీ తాత తెచ్చాడా? ఇవన్నీ కూడా జగన్మోహన్ గారు ఇచ్చారా సార్, మీ అందరూ తెలుసుకోవాలి. అలాగే గొలుగొండ మండలంలో 6లో రోడ్డు ఉంది, 3 కిలోమీటర్ల రోడ్డు. ఆనాడు మంత్రులుగా బోల్డు మంత్రులు పనులు చేశాడు. 3 కిలోమీటర్ల రోడ్డు పర్మిషన్, ఫారెస్ట్ పర్మిషన్ తేలని చవట దద్దమ్మ అయ్యన్న పాత్రుడు. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పర్మిషన్ తెచ్చాం. ఎవరు తెచ్చాడు పర్మిషన్? నువ్వు తెచ్చావా, నీ బాబు తెచ్చాడు, మీ తాత తెచ్చాడా? మేము జగన్మోహన్ గారి నాయకత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఆ పర్మిషన్ చేసిన సంగతి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే చూస్తే బలిఘట్టం నుంచి లింగాపురం రోడ్డు ఉంది. వర్షాలు పడితే బలిఘట్టం ప్రజలే కాకుండా లింగాపురం వెళ్ళే గ్రామస్తులంతా కూడా నీటిలో నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి. అది నువ్వు తేలపోయి చిన్న ముక్క. మేము వచ్చిన తర్వాత మరి మున్సిపాలిటీలో కూర్చున్న తర్వాత పెద్దలందరూ కూర్చొని అక్కడ ఉన్న ఆసామితో మాట్లాడి ఆయన బతిమాలి సుమారుగా 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోడ్డు వేసాం. మరి సిగ్గు తెచ్చుకోని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుని ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఈ రోజు చూస్తే నర్సీపట్నం నియోజకవర్గంలో మన బడి నాడు నేడు ద్వారా సుమారుగా 200 స్కూల్స్కి సుమారుగా 68 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసాం. మరి నువ్వు కూడా చూడు ఒకసారి వెళ్ళి అల్లిపూడి అయ్యన్న పాత్రుడు అల్లిపూడి గురించి కాట మాట్లాడు. నువ్వు ఒకసారి నర్సీపట్నంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, 200 స్కూల్స్లో గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూడు. జగన్మోహన్ గారి నాయకత్వంలో ఏ విధంగా ఉందో. అలాగే చూస్తే ఈ రోజు గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సుమారుగా రూరల్లో 61 గ్రామ సచివాలయాలు ఉంటే 12 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసాం. డ్రైన్లు కానీ, డ్రైన్స్ కానీ, మరి రోడ్లు కానీ అన్ని కూడా చేసాం. ఇలాంటి ఒకసారి చూడు వెళ్ళరా, మరి వాడుకో అయ్యన్న పాత్రుడు ఒకసారి చూస్తే గ్రామాలు వెళ్తే ఏ విధంగా సీసీ రోడ్లు వేసాం తెలుసుకో. అదేవిధంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో కూడా సుమారుగా 17 సచివాలయాలు ఉంటే ఒక్క సచివాలయానికి 50 లక్షల రూపాయలు సుమారుగా 8 కోట్ల 50 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు కూడా వేసామని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ ఒకసారి అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. మరి ఈ రోజు నర్సీపట్నంలో ఏ విధంగా ప్రతి వార్డులు కూడా మరి ఏ విధంగా ఉన్నాయి సీసీ రోడ్లు ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఏదో సన్నాసిలా మాట్లాడితే పనికిమాలిన సన్నాసి కొడుకులా మాట్లాడడం కాదని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ, అలాగే ముఖ్యంగా వెంకటేశ్వర టెంపుల్ నుండి కొత్త వీధి నుంచి ఆర్సీఎం స్కూల్ వరకు కూడా మరి మేము రోడ్డు వేయడం కూడా మీరు చూసాం. ఈ మధ్యనే బ్రహ్మాండంగా రోడ్డు ఉంది. ఇదే రోడ్డుని 3 కోట్ల రూపాయలతో శంకుస్థాపన శిలాఫలకం పెట్టి 3 కోట్లు దోచిన సంగతి వీరందరూ తెలుసు. కానీ మేము జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత 6 కోట్ల రూపాయలతో ఈ రోజు బ్రహ్మాండంగా 70% రోడ్డుని అక్కడ కంప్లీట్ చేసుకున్నాం. ఇదిరా అభివృద్ధి అంటే బాడుకో అయ్యన్న పాత్రుడు అని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే చూస్తే మెయిన్ రోడ్డు విస్తరణ గురించి మాట్లాడతాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మెయిన్ రోడ్డు విస్తరణ చేస్తానని చెప్పి ప్రతిరోజు స్టేట్మెంట్ ఇవ్వడం, 6 నెలల సారి జనాలను దోచుకోవడం, డబ్బులు దోచుకోవడం సంగతి తెలిసి ఈ ప్రజలందరికీ తెలిసి అదంతా కూడా. కానీ మేము వచ్చిన తర్వాత అందరి తాలూకు సహకారంతో కొంత మేరకు రోడ్డు చేస్తున్నాం. త్వరలోనే ఈ విధంగా ఉంటుంది ఈ రోడ్డు విస్తరణ చేస్తున్నది ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలకు తెలియజేస్తూ ఇక్కడున్న ఎవరైతే ఆ భవన యజమానుల్లో వాళ్ళందరితో కూడా మాట్లాడి రేపు రాబోయే రోజులు కూడా కార్యక్రమం చేస్తామని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మొన్ననే చూసాం సుబ్బారెడ్డిపాలెం నుంచి ఏ విధంగా ఉంటుంది ఇంతకుముందు గతంలో ఎల్ఈడి లైటింగ్ బ్రహ్మాండంగా లైటింగ్ పెట్టాం, ఇది నీకు కనబట్టలేదని చెప్పి అయ్యన్న పాత్రుడిని ఈ అల్లిపూడి అయ్యన్న పాత్రుడిని ప్రశ్నించడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రజలకు మరింత అవసరాల నిమిత్తం.